Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అనేది ఉంటే యూట్యూబ్ సక్సెస్ అయ్యి ఇంకా చాలా బాగుంటాను. అందరూ వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ కొంచెం మందే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంచెం మందికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది మీ యొక్క లైకు. దయచేసి అందరూ లైక్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసినందుకు చాలా thanks, కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. ఇక్కడ ఏంటంటే మా స్కూల్లో నిన్న హోలీ ఫెస్టివల్ జరుపుకున్నాం ఫ్రెండ్స్. మేడము జరిపించారనమాట, కరస్పాండెంట్ మేడం గారు, మీనా మేడం గారు. ఆఫ్టర్నూన్ నుంచి అందరము హోలీ ఆడినాము. చాలా హ్యాపీగా రంగులు పోసుకున్నాం ఫ్రెండ్స్. రంగులు రంగులు అయిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా రంగులు లేవని మళ్ళీ వాటర్ చల్లుకున్నాం అంతా. ఇంకైతే నా డ్రెస్సు మొత్తం శారీ అంతా రంగులే రంగులు, తర్వాత వాటరు. ఇంకా బస్ స్టాండ్లో పోతా అంటే ప్రతి ఒక్కరు నా కళ్ళనే చూస్తున్నారు, హోలీ ఆడినారు మేడం వాళ్ళని. ఇక్కడ మేడము మీనా మేడం మాత్రము పోసుకోకూడదు ఫ్రెండ్స్, మేము మాత్రం పోసుకోవాలంట. చూడండి, మాకు దొరకకుండా టవల్ తీసుకొని పడిన రంగులల్లా తుడుచుకుంటా ఎంత దూరంలో ఉందో. నేను రెడ్డమ్మ మేడం వచ్చేసి మీనా మేడంకి వేయాలని పరిగెత్తున్నాము. ఇది వీడియో నేను తీస్తున్నాను. తర్వాత ఇంకా సెల్ ఛార్జింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ పక్కన పెట్టేసి వేరే మేడం సెల్తో వీడియో తీసినారనమాట. ఇక్కడ వచ్చేసి నాకు రంగులు చల్లుతుంటే నేను వాటర్ చల్లుతుంటే పరిగెత్తా ఉన్నాను. అందుకే కొంచెం షేక్ అయిపోయింది వీడియో. అంత దూరం వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్, నేను రెడ్డమ్మ మేడము. పిల్లలంతా వాటర్ పోయాలని. ఇంకా వాటర్ వేస్తే బట్టలన్నీ తడిసిపోతాయి కదా ఫ్రెండ్స్. ఇంకా బస్సు కోసం బస్ స్టాండ్కి వెళ్ళాలా, తడిచిన బట్టలతో ఎట్లా వెళ్ళాలని పరిగెత్తినాను అనమాట. ఇక్కడ చూడండి పిల్లలు ఏం డ్యాన్స్ వేస్తున్నారు. బాక్సులు పెట్టినారు ఫ్రెండ్స్. దాంట్లో వచ్చేసి రంగులే హే రంగులే అనే సాంగ్స్ వస్తున్నాయి. కానీ అది డైరెక్ట్ పెట్టినామంటే కాపీరైట్ పడుతుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మ్యూజిక్ బాగా డ్యాన్స్ వేసినారు పిల్లోళ్ళు, రంగులు చల్లుకున్నారు, నీళ్ళు చల్లుకున్నారు. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, చిన్న పెద్ద అని తేడా లేకుండా హ్యాపీగా సంతోషంగా మనసులో ఏం పెట్టుకోకుండా అందరం కలిసిపోయి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చూడండి పిల్లలైతే ఇంకా ఇచ్చిందే చాలు మాకు అని చెప్పేసి అబ్బాయిలు షర్ట్లు విప్పేసి ఏంది కలర్స్తో కొట్టుకోవడము, నీళ్ళు పోసుకోవడము, అబ్బా భలే ఎంజాయ్ చేసినారు చిన్నపిల్లలు అయితే.
యాక్చువల్గా మేడం ఏంటంటే మీకు డ్యాన్స్ కావాలన్నా అంటే ఫేర్వెల్ చేయాలని ఫ్రెండ్స్, డ్యాన్స్ నేర్చుకుంటారా, తర్వాత పీఈటీ ఆడుకుంటారా, లేకంటే హోలీ సెలబ్రేషన్స్ చేసుకుంటారా అని 3 ఆప్షన్స్ ఇచ్చిందనమాట. అందులో పిల్లలు వచ్చేసి కొంచెం మంది పీఈటీ కావాలన్నారు, ఆటలు కావాలని చెప్పి. తర్వాత అమ్మాయిలకు మాత్రం డ్యాన్సే కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఆటలాడే వాళ్ళు ఆటలు ఆడుకుంటారు, మిగతా వాళ్ళు డ్యాన్స్ వేసుకోవాలని చెప్పేసి. కానీ అందరూ హోలీ కావాలని చెప్పేసి ఒక 100లో 70% హోలీ సెలబ్రేషన్స్కే సపోర్ట్ చేసినారనమాట. ఇంకా మిగతా పిల్లలందరూ తక్కువ మంది ఉన్నారులేండి పీఈటీకి అని చెప్పేసి ఇంకా వెంటనే రంగులు తెప్పించేసింది. ఇంకా రంగులు తెప్పించేసింది. ఇంకా పిల్లలు పెద్దలు అని తేడా లేదు. చూడండి ఇక్కడ వచ్చేసి maths sir Mohan sir రంగులు వాటర్ వేయాలని ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫస్ట్ వచ్చి నాకు వేసినాడు, మళ్ళీ సార్ నేను ఊరు వెళ్ళాలి కదా నాకెందుకు వేసినారని మళ్ళీ నేను వేసినాను అనమాట. చాలా హ్యాపీగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ ముజీబ్ సారు మిస్ అయిపోయినాడు. ఆ సార్ మార్నింగ్ మాత్రమే వస్తాడు, ఆఫ్టర్నూన్ రాడు. ఇంకా చాలామంది టీచర్స్ రాలేదు ఫ్రెండ్స్, అంటే వాళ్ళకు సమ్ రీజన్స్ అంటే మానేసినారు స్కూళ్ళు. ఇంకా ఇద్దరు మేడాలు, తర్వాత సాయినాథ్ సారు. సాయినాథ్ సార్ అంటే కాలేజీకి వెళ్ళాడు అనమాట. చూడండి పిల్లలు అందరము ఎట్లా పోసుకున్నామో. అసలు రంగులు పోతాయో లేదో అనుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి ఇంకా హోలీ హాలిడే ఇస్తే మనం ఏం చేస్తాము, బట్టలు ఉతుకుతాం. బట్టలు ఉతకడం తప్ప ఇంకేం లేదు కదా. ఇంకా పొద్దున్నే మార్నింగ్ దోశ వేసేసి దోశలకి ఆలు ఫ్రై చేసేసాను అనమాట. పొద్దున్నే ఇంకా టిఫిన్ పెట్టేసి పిల్లలకు ఇంకా నేను బట్టలన్నీ వేసి పిల్లల యూనిఫాము, తర్వాత నావి రంగోలి ఆడినవి, తర్వాత ఇంకా ఇంట్లో బట్టలన్నీ వేసి ఉతికిన ఫ్రెండ్స్. ఆ చీరకు రంగులు పోతాయో పోవో అనుకున్న మొత్తానికి చాలా బాగా నీట్గా వెళ్ళిపోయినాయి. నిన్న బస్ స్టాండ్ అంతా ఏంది ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయింది నాకు. వేరే తాత అయితే ఏం మా రంగులు పూసుకున్నారా అని అన్నాడా, అవును తాత అని చెప్పిన. మళ్ళీ వచ్చేసి బస్సులో లేడీ కండక్టరు, డ్రైవర్లు అందరూ ఇంకా ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ బస్సులోనే వస్తారు కదా ఫ్రెండ్స్, అందరూ బాగా పరిచయము. ఏం మేడం రంగోలీ ఆడినారా, హోలీనా, హోలీ చేసుకున్నారంటే అవును మేడం అని చెప్పినాను. మొత్తానికైతే ఈ ఇయర్ రంగోలీ ఆడినా ఫ్రెండ్స్.
హోలీ హోలీ చేసుకున్నాము. బెంగళూరులో ఉన్నప్పుడైతే హోలీ సెలబ్రేషను మేము ఫ్లాట్లో ఉన్నప్పుడు కింద చేసుకుంటా ఉన్నారు. చాలా మంది బ్యాచిలర్స్ వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళంతా ఉన్నారనమాట. ఎక్కువ ముంబై వాళ్ళు. వాళ్ళు ఒకసారి భూమిని కూడా, ఒక అమ్మాయి భూమిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఏదో పూజ చేసి భూమికి గిఫ్ట్లు కూడా ఇచ్చింది. హోలీ పండుగ రోజు అట్లా చేస్తారంట వాళ్ళ సాంప్రదాయము. మళ్ళీ <laughs> అప్పుడైతే వాళ్ళతో పాటు పిల్లలు కూడా భూమి, చెర్రీ ఇద్దరు పోయేసి రంగులు పూసుకొని వచ్చేసేవాళ్ళు. బాగా వాళ్ళతో ఆడుకొని నేను ఇంట్లోనే ఉండేదాన్ని ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఈ ఇయర్ మాత్రము మా స్కూల్లో బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. అందుకే ఫ్రెండ్స్ షార్ట్లో కొంచెం షార్ట్గా సాంగ్ సెట్ చేసి పెట్టినాను అనమాట. ఫుల్ వీడియో లేట్ కదా ఫ్రెండ్స్, ఇంట్లో ఇంకా బట్టలు ఉతికేసి వంట చేసి ఇంకా మా అత్తోళ్ళు అంతా రేపు శనగ చెట్లు బీకాలని చెప్పి స్ప్రింక్లర్లు పెట్టి తడుపుతున్నారు. ఇంకా నేను వంట చేసి మళ్ళీ బట్టలన్నీ మడత పెట్టేసి పాత్రలు కడిగి వాటర్ పట్టి డ్రమ్ అంతా కడిగి నీట్గా దానికి వాటర్ పట్టేసి ఇంకా ఈ పని అంతా నేను చేసుకుంటా ఉన్నా. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. <laughs> ఇంక మళ్ళీ వచ్చేసి రేపు స్కూల్కి వెళ్ళాలన్నమాట. రేపు నుంచి హాఫ్ డే స్కూల్స్ అన్నారు, మరి ఉంటాయో మరి లేదో తెలీదు. మేబీ మెసేజ్ పెడతానన్నారు మేడము. ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే ఎర్లీ మార్నింగే లేయాలి ఫ్రెండ్స్ పిల్లలు. ఇప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ 5కే లేస్తాను. ఇంకా వంట, పిల్లలకు స్నానానికి వాటర్ ఇవన్నీ చూసుకోవాలి కదా. ఇంకా హాఫ్ డే స్కూల్స్ అయితే ఇంకా ఎర్లీగా లేయాలన్నమాట. ఇంకా రేపటి నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అనమాట, బాయ్. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.